ఇంతవరకు చాలాసార్లు విశ్వాసం గురించి అద్భుతాల గురించి స్వస్థత గురించి అభిషేకం గురించి చాలాసార్లు వర్తమానం వినింటారు దాంపత్య దీవెన గురించి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొట్టమొదటిసారి బోధిస్తున్నా నేను అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం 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 అలా చెప్పేవాడిని ఈరోజు రేపు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మరి చెప్పబోతున్నాను జాగ్రత్తగా వినండి ఈ యొక్క వాక్యం ఆల్రెడీ చెప్పబడిన రీతిగా వివాహము కావలసిన వారు ఆల్రెడీ వివాహము అయినవారు వివాహము చెదివిన వారు అందరికీ సరిపోయే వాక్కును దేవుడు ఇవ్వాలని అని ఎంతగానో ఆశపడుతున్నాడు దేవుడు పంపించింటే నేను వచ్చాను ఇది మొట్టమొదటిగా గుర్తించండి గాడ్ హ్యాస్ సెండ్ మీ దేవుని యొక్క సన్నిధిలో నిలబడి నేను చెప్తున్నాను దేవుడు నన్ను పంపాడు సో ఐ ఫర్మ్లీ బిలీవ్ వివాహం కాని వాళ్ళు దీవించబడతారు వివాహం అయిన వాళ్ళు దీవించబడతారు వివాహానికి వచ్చినటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులు దీవించబడతారు హలో లూయా నేను చెప్పేవి కొన్ని నచ్చచ్చు కొన్ని నచ్చకపోవచ్చు కొన్ని కొంచెం బాధ కలిగించవచ్చు ఏది ఏమైనా కూడా నేను కంటి డాక్టర్ని కదండి కొన్నిసార్లు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది సో ఐ ఫ్యామిలీ బిలీవ్ నేను నా యాక్చువల్గా నా వయసు వాళ్ళు తాతలు అయ్యారు అబ్బలు అయ్యారు ఇప్పుడు తెలుసా మీకు మా క్లాస్మేట్స్ వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు చేశారు సో ఐ సీ యూ యాజ్ మిమ్మల్ని అందరినీ నేను ఎలా చూస్తానంటే ఒకవేళ భౌతికంగా చూసినా కూడా నాకు కూతురు ఉంటే కూతురుతో ఎట్లా చెప్తానో అట్లా చెప్పబోతున్నాను హలో లోయ నేను మా నా యొక్క చెల్లెళ్ళతో అక్కలతో తల్లిదండ్రులతో నేను మాట్లాడబోతున్నాను నా కుమార్తెలతో నేను మాట్లాడబోతున్నాను హలో యా సో నా యొక్క ఉద్దేశం ఇదే ఐఎమ్ టాకింగ్ టు మై ఓన్ పీపుల్ ఇక్కడ ఉన్నటువంటి వారు యాక్చువల్ చాలామంది అడిగారు ఆ పోస్టర్ చూసి చాలామంది అడిగారు అన్న లైవ్ లైవ్ ఉందా లేదా లైవ్ పెడతారని అడిగారు కొంతమంది లైవ్లో వీక్షిస్తున్నారు అయిపోయిన తర్వాత వాళ్ళు చాలామంది ఉన్నారు ఇది నిజంగా ఇతరులకు కరము అంటే అనేకులకు పరిచయం చేయండి ఇతరులకు మీరు ఎంతగానో మేలు చేసిన వారు అవుతారు హలో లవ్య సో కొన్ని భాగాలు మీకు తెలిసి ఉండవచ్చు కానీ కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మాట్లాడినప్పుడు ఎప్పుడు కూడా ఫ్రెష్గానే ఉంటుంది కొంచెం కష్టపడ్డాను పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇంకొకటే వర్కౌట్ చేస్తూ ఉన్నాను ఇరవై మూడు సంవత్సరాల ఇండస్ట్రీ మాది ట్వంటీ త్రీ ఇయర్స్ ఇండస్ట్రీ ఒక గంట సేపులో చెప్పాలంటే ఎట్లా చెప్పండి ఒక గంటసేపులో కుదించాలా కాబట్టి నేను చెప్పేది ఏదో పుస్తకం చదివో లేకపోతే ఎక్కడో వినో అది చెప్పడం లేదు ఇరవై మూడు సంవత్సరాల అనుభవంతో నేను చెప్పబోతున్నాను హలో లోయ ఒక సామెత ఉంది కొత్తగా వచ్చిన డాక్టర్ కంటే పాత రోగి బాగా వైద్యం చేస్తాడంట అనుభవం అన్నమాట అనుభవం ట్వంటీ త్రీ ఇయర్స్ ఆఫ్ ఇండస్ట్రీ సో కాబట్టి నేను మాట్లాడే మాటలు మీరు అంత సులభంగా పక్కనేసేదానికైతే లేదు కొంచెం ఆలోచించండి మీకు ఏవి చెప్పాలో అవే చెప్తాను అన్నీ చెప్పను నేను హలో దేవుడు ఇచ్చినప్పుడు ఏమైనా చెప్పాలంటే నేను చెబుతాను కాబట్టి ప్లీజ్ పే అన్డివైడెడ్ అటెన్షన్ దయచేసి ఏకాగ్రతతో వినండి మీకు ఏది కావాలో దేవుడు అది ఇస్తాడు హలో లోహా నేను నమ్ముతున్నాను ఈ రెండు రోజుల మీటింగ్ ద్వారా మరి ముఖ్యంగా ప్రస్తుతానికి ఈరోజు గురించి మాట్లాడితే ఈరోజు మీటింగ్ ద్వారా మన పిల్లలను అనేక మందిని భవిష్యత్తులో వారు మోసపోకుండా మనం రక్షించబోతున్నాం వీఆర్ గోయింగ్ టు సేవ్ అవర్ సన్స్ అండ్ డాటర్స్ ఫ్రమ్ డిసెప్షన్ హ్యా లోయా హ్యా లా ద వర్డ్ ఆఫ్ గాడ్ ఈజ్ ద ఓన్లీ హోప్ ద హోల్ స్పిరిట్ ఈస్ ద ఓన్లీ హోప్ ఈనాడు ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో దేవుడు తప్ప మనకు దిక్కు లేదు దేవుని వాక్యం తప్ప మనకు దిక్కు లేదు హ్యా లా సో కనుక మన పిల్లలను అనేక మందిని మనం రక్షించబోతున్నాం నాకైతే నా హృదయం అయితే లోపల బబ్లింగ్ ఊబుకుతాం సంతోషం అవర్ చిల్డ్రన్ ఆర్ గోయింగ్ టు బి డెలివర్డ్ హెలా లోయా ది ఆర్ గోయింగ్ టు బి ఎన్ లైట్ ఎండ్ వారు వెలిగించబడబోతున్న దేని బట్టి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి హెలా లోయా హలోయ నేను చెప్పే ప్రతి దాంట్లో కూడా కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి ఏమండి మీకు అన్వయించబడితే వాటిని తీసుకోండి మీకు ఏమైనా అనుమానాలు సందేహాలు వస్తే మీరు తర్వాత నాకు కావాలంటే మాట్లాడచ్చు కొన్ని విషయాలు ఓపెన్గా బహిరంగ కొన్ని విషయాలు చెప్పేదానికి ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటాయి కొన్ని కాబట్టి నేను ఒక జనరలైజ్డ్ వేలో నేను చెప్పబోతున్నాను సో వీటిలో మీకు ఏమైనా సందేహాలు అనుమానాలు వస్తే ఐ విల్ బి అవైలబుల్ టు యూ మీకు అందుబాటులో ఉంటానో మీ యొక్క దేవుడు నాకు ఇచ్చినటువంటి కృపను బట్టి మీ యొక్క ప్రశ్నకు నేను జవాబు చెప్తాను నేను అన్నీ చెప్పగలను అన్నీ చెబుతానని నేను చెప్పడం లేదు కానీ దేవుడు నాకేం చెప్పాడో కొద్ది వరకైనా నేను మీకు మీ పిల్లలకు సహాయం చేయాలని సహాయం చేయగలను అని నేను నమ్ముతూ ఉన్నాను హలో హలోయ ఐఎమ్ కాన్ఫిడెంట్ ఐఎమ్ కాన్ఫిడెంట్ దట్ ఐ కెన్ హెల్ప్ యూ టు సర్టెన్ ఎక్స్టెంట్ మానవ జీవితంలో మనము తీసుకునవలసినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి మూడు నిర్ణయాలు ఆర్ త్రీ డెసిషన్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ మూడు నిర్ణయాలు మనిషి బ్రతుకుతున్నప్పుడు తీసుకున్నావలసినటువంటి మూడు అత్యంత కీలకమైన ప్రాముఖ్యమైనటువంటి నిర్ణయాలు మొట్టమొదటి నిర్ణయం యేసుక్రీస్తు ప్రభును స్వంత రక్షకునిగా అంగీకరించడం నీ జీవితం అంతా ఎప్పుడు కూడా నీవు తీసుకునే నిర్ణయాలపైన ఆధారపడి ఉంటుంది ఐ మేడ్ ఎ చాయిస్ టు కమ్ టు నెల్లూరు నెల్లూరుకి రావాలని నేను నిర్ణయించుకున్నాను కాబట్టి నేను వచ్చాను మీరు కూడా మీటింగ్కి రావాలని నిర్ణయించుకున్నారు ప్రతిదీ కూడా నిర్ణయాలపైన ఆధారపడి ఉంటుంది మనము ఈరోజు ఏం నిర్ణయం తీసుకుంటామో దాన్ని బట్టి రేపు జరుగుతుంది వెరీ ఇంపార్టెంట్ ఏసుక్రీస్తు ప్రభుణం స్వంత రక్షకునిగా అంగీకరించడం అన్నటువంటిది అత్యంత కీలకమైనటువంటి నిర్ణయం చాలామంది చాలా రీతిగా అంటే కొన్ని విషయాలు మాట్లాడుతుంటారు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అంతా గొడవ జరుగుతుంది కదా ఇజ్రాయెల్ అంతా కూడా అలా చనిపోయారు ఇలా చనిపోయారు అలా చంపారు ఇలా చంపారు అని నా మైండ్ సెట్ కొంచెం వేరేగా ఉంటుందండి నా మైండ్ సెట్ ఏముంటుందంటే వారు ఎప్పుడు చనిపోయారో ఎలా చనిపోయారో ఎక్కడ చనిపోయారో ముఖ్యం కాదు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళారు యూదుడు కానీ యూదేతరుడు కానీ తీవ్రవాది కానీ లేకుంటే ఇస్రాయలుడు కానీ ఎవరైనా సరే ఎవ్రీ వన్ హ్యాస్ టు డై కానీ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారన్నదే అత్యంత కీలకమైన విషయం స్టెఫెన్ను రాళ్ళతో కొట్టి చంపారు ఒక దైవజండు పరలోకానికి వెళ్ళిన తర్వాత స్టెఫెన్ కనిపించాడంట కనిపించినప్పుడు స్టెఫెన్ గారిని అడిగాడంట రాళ్ళతో కొట్టి చంపారే నీకు నొప్పి అనిపించలేదా ఎడ్ల తట్టుకున్నావు అన్నారంట కదా నీ ఇమాజిన్ చేయండి ఇమాజిన్ మణిపూర్లో కదా రాళ్ళతో కొట్టి చంపిన వీడియోస్ వచ్చాయి కదా అది ఆల్రెడీ జరిగిందండి మన పూర్వీకులు మనకు వాక్యం ఇచ్చినటువంటి వారు హతసాక్షులు అయ్యారు వాళ్ళు మామూలు చాలు చనిపోలేదు స్టెఫెన్ను రాళ్ళతో కొట్టి చంపారు ఎట్లా అంటే అని అన్నాడంట నాకు నొప్పి అయితే కదా దేవుడు మత్తుమంది ఇచ్చాడు నాకు అని చెప్పాడట వీ డోంట్ నో వాట్ హ్యాపన్స్ మనకు అన్నీ తెలియవు మనకు అసలైంది ఏంటంటే మనిషి పరలోకంలో అడుగుపెట్టాడ లేదా అది ముఖ్యం హలో లోయా అలాగని నేను దేన్ని తక్కువ చేయడం లేదండి అయితే ద మోర్ ఇంపార్టెంట్ థింగ్ ఈజ్ ఎవ్రీ పర్సన్ షుడ్ బి సేఫ్డ్ దేవుని యొక్క మనసు ఎలా ఉంటుందంటే గాడ్ ఇస్ నాట్ సర్ప్రైజ్ తెలుసు ఇజ్రాయెల్ పైన అది సర్ప్రైజ్ అటాక్ దేవునికి ఏది సర్ప్రైజ్ కాదు కదా దేవునికి ఏమైనా ఆశ్చర్యం ఉందా మనకు షాకింగ్ దేవునికి ఏమి షాకింగ్ ఉంటుంది ఆయనకి అన్నీ తెలుసు హీ నోస్ ఎవ్రీథింగ్ మనకు షాకింగ్ ఆయనకి ఏం షాకింగ్ కాదు దాన్ని చూస్తే ఎంత అండి సేటెన్ ఎంత క్రూయలో అర్థం అవుతుంది మనకు సాతన్గాడు ఎంత క్రూయలో అర్థమవుతుంది విఆర్ నాట్ ఫైటింగ్ విత్ ద ఫ్లెష్ అండ్ బ్లాడ్ డిమ్ అన్ పోసెస్డ్ పీపుల్ సో కనుక చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళారన్నటువంటిది ప్రాముఖ్యం యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించడము అత్యంత కీలకమైన కీలకమైన కీలకమైనటువంటి నిర్ణయం పిల్లరా మీరు ఒకసారి నరకాన్ని రుచి చూసారంటే జస్ట్ ఒక్క నిమిషం కూడా కాదు పది సెకండ్లు మీరు అంటుంటారు కొన్నిసార్లు సంసార సాగరాన్ని లేక నరకముగా అయిపోయింది నా ఇల్లు అన్నట్టుంటారు అది అసలు నరకం కాదు కాదు మీరు చూస్తే తెలుస్తుంది అది ఇప్పుడు మీరు అనుభవించేది నరకం కాదని నరకము ఒక్క పది సెకండ్లు చాలు పది సెకండ్లు మీరు అనుభవించినా కూడా మీరేం కోరుకుంటారంటే ఎంత భయంకరమైన తీవ్రవాదైనా అక్కడికి పోకూడదని కోరుకుంటారు మీరు అందుకే దేవుడు ఏమంటాడంటే అందరూ అంతటను మార్మన్స్ పొందాలని నేను కోరుకుంటున్నాడు నరుల బుద్ధి ప్రారంభం నుంచే చెడ్డది దేవుడు మారిస్తే కానీ మార్చబడదు అది మనుషులు ఒప్పుకుంటే మార్చబడతారు సహకరిస్తే మార్చబడతారు సో అత్యంత కీలకమైనటువంటి నెంబర్ వన్ డెసిషన్ ఏంటంటే ఏసుక్రీస్తు బ్రహ్మను స్వంత రక్షకునిగా అంగీకరించడం రెండవ డెసిషన్ ఏమిటంటే స్థానిక సంఘాన్ని ఎన్నుకోవడం ఏ చర్చిలో నీవు నాటబడతావో అది చాలా కీలకమైనటువంటి నిర్ణయం మన ప్రాంతాల్లో మన ప్రాంతాల్లో దీని గురించి పెద్దగా ఎక్కువ బోధ లేదు ద ఇంపార్టెన్స్ ఆఫ్ ద లోకల్ చర్చ్ అండ్ ద స్పిరిచువల్ ఫాదర్ నీ ఆత్మీయ తండ్రి నీవు కోరుకున్న ఆత్మీయ తండ్రి కాదు దేవుడు నీ పైన నియమించిన ఆత్మీయ తండ్రి నీవు కోరుకున్నటువంటి సంఘం కాదు దేవుడు నిన్ను ఎక్కడ నాటాడో ఆ సంఘం కాబట్టి ఏ ఆత్మీయ తండ్రి అధికారం క్రింద నీవు ఉంటావో ఏ స్థానిక సంఘంలో నీవు నాటబడతావో అది రెండవ కీలకమైనటువంటి నిర్ణయం దట్ విల్ డిసైడ్ యువర్ ఫ్యూచర్ ఇట్ ఈస్ వెరీ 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 సీరియస్ థింగ్ అది అది అస్సలు మనం అలక్ష్యం చేయకూడదు అస్సలు అలక్ష్యం చేయకూడదు ఈ విషయంలో ఆ ఏం కాదులే అన్ని చర్చలే కదా అన్ని స్కూల్లో కదా అన్నట్లు కాదు అమ్మో కానే కాదు కాదు అన్ని చర్చలు ఆయనవే కానీ అన్ని చోట్ల నేను పెట్టాడు కదా ఒక చోట ఉండమంటాడు ఆయన ఒక చోట నిన్ను నాటుతాడు ఒకరి ప్రభుత్వం క్రింద ఉండమంటాడు ఒకరి అధికారం క్రింద ఉండమంటాడు అది రెండవ ప్రాముఖ్యమైనటువంటి డెసిషన్ దట్ విల్ డిసైడ్ దట్ ఈజ్ యువర్ ప్రొటెక్షన్ కొంతమంది నెల నెలకు ఒక చర్చి మారుతూ ఉంటారు దే ఆర్ అవుట్ ఆఫ్ ప్రొటెక్షన్ వారు ఏం నష్టపోతున్నారో వారికి ఇప్పుడు తెలియదు తర్వాత తెలుస్తావు రెండవ ప్రముఖమైనటువంటి డేషన్ అది మొదటిది ఏ సైని సొంత రక్షకునిగా అంగీకరించడం రెండవది ఏ సంఘంలో నువ్వు స్థాపించబడతావు దాని కొరకు నీవు ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నైనా సరే దేవుని దగ్గర నుంచి ఒక వాక్కును పొందుకొని ఒక సంఘంలో నీవు నాటబడాలి అది చాలా కీలకమైనటువంటి నిర్ణయం మూడవ నిర్ణయం జీవిత భాగస్వామిని ఎన్నుకునే నిర్ణయం చూసింగ్ అ లైఫ్ పార్ట్నర్ జీవిత భాగస్వామి నరకమా పరలోకమా డిసైడ్ చేసేది అదే నీకు నిబంధన ఉన్నా నువ్వు ఏడుస్తావు అబ్రహము దేవుడు ఇస్సాకు దేవుడు యాకోబు దేవుడు ఇసాకు కంట ఏమండి యాకోబు కంట మనోవేదన కలగజేశారంట నువ్వు నిబంధన క్రింద ఉండొచ్చు వాక్యం తెలిసి ఉండవచ్చు ఎంత అభిషేకమైన ఉండొచ్చు కానీ నీవు వివాహ విషయంలో నీవు తప్పటడుగు వేసినా నీ పిల్లల విషయం నీవు తప్పుడు నిర్ణయం తీసుకున్నా కూడా ఖచ్చితంగా మూల్యము చెల్లించక తప్పదు థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ డిసి ఈ మూడింటి తర్వాత తర్వాత మిగిలినవన్నీ కూడా జీవిత భాగస్వామిని ఎన్నుకునే విధానం సో దేవుని యొక్క వాక్యంలో నుంచి క్రైస్తవ పద్ధతి ప్రకారము దేవుని యొక్క చిత్తాన్ని నేను క్లుప్తంగా మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను చాలాసార్లు మన పిల్లలకు కానీ లేకపోతే మన పిల్లలు కానీ వాయిస్ వచ్చిందని పెళ్ళి చేస్తుంటాం మనం పెళ్లి చేసేటప్పుడు కదా మా అ మా వాళ్ళకి కొన్ని విషయాలు అందరికీ తెలుసు కానీ మళ్ళీ చెప్తాను నేను ఏమేం చూస్తారు ఫస్ట్ చూసేది నాకు తెలిసి నాకు తెలిసి ఫస్ట్ చూసేది క్యాస్ట్ చూస్తారు కులం చూస్తారు మనోడా కాదా అని నేను దేని విమర్శించడం లేదు చూస్తారని చెప్తున్నాను ఏమండి చూస్తారని చెప్తున్నాను ఫస్ట్ ఏంటి చెక్ చూసేది ఏంటి ఫస్ట్ చూసేది క్యాస్ట్ కులము రెండేం చూస్తారు తెలుసా క్యాష్ కదా ఏమండి ఏమి ఎరగని పాపలు ఏమి ఎరగని వారం ఉన్నట్టు చూస్తారు ఫస్ట్ క్యాస్ట్ ఏమండి తర్వాత క్యాష్ మళ్ళీ చూస్తారు కలర్ కలర్ బాగున్నా కూడా క్యాస్ట్ మంది కాదు వద్దు మంది కాదు ఇది మనకు సెట్ కాదు ఇది ఇది రెండు లేకపోతే ఇది మూడు లేకపోతే ఇది నాలుగు లేకపోతే ఐదు ఏ మంది కాదు ఫస్ట్ క్యాష్ క్యాష్ సెట్ అయినాకే మిగతా అవన్నీ సెట్ అవుతాయి క్యాష్ సెట్ కాలేదనుకోండి మిగతావన్నీ ఎత్తిపాయి క్యాష్ సెట్ అయిన తర్వాత ఏంటి సౌండ్ పాట నెక్స్ట్ క్యాష్ వీటిల్లో కొంచెము మంచి లేకపోలేదండి కదా మన జాతి వాళ్ళు మనల్ని బాగా అర్థం చేసుకుంటారు అవునా కదా చెప్పండి అబ్రహాం కూడా అన్నాడు ఎలిజేసాం మన వాళ్ళలో చూడు పో అన్నాడు కాబట్టి నేనేం పెద్దగా విమర్శించడం లేదు దాన్ని క్యాష్ చూడడం కూడా తప్పు అని నేను చెప్పడం లేదు తప్పు అని చెప్పడం లేదు క్యాస్ట్ చూస్తారు తర్వాత క్యాష్ చూస్తారు తర్వాత కలర్ చూస్తారు ఆఖరిగా క్యారెక్టర్ చూస్తారు ఎవడు మంచి వాడున్నాడు చెప్పు ఎవడు తాగడం లేదు చెప్పు అంటారు ఏమన్నా అంటే వెయ్యి అబద్ధాలు ఆడిన ప్రిల్లారా తల్లిదండ్రులారా నా తల్లుళ్ళారా నా తండ్రులారా పెళ్ళిళ్ళ పేరేలా మాటలను అస్సలు నమ్మద్దండి దొంగలు వారు వారు ప్రపోజల్ తీసుకుని వచ్చి చెడ్డోళ్ళు అని చెప్తారా మీకు చెప్పండి ఎవరైనా ప్రపోజల్ తీసుకుని వచ్చి ఏమంటే డబ్బా కొడతారా లేకపోతే ఇది వద్దంటారా ఏమన్నా వాళ్ళ వాళ్ళ గెయిన్ వాళ్ళకు ఉంటుంది మేము సెట్ చేసాం కదా వాళ్ళ దగ్గర డబ్బులు వీళ్ళ దగ్గర డబ్బులు అనమాట బ్రోకర్ల పని దానికోసం ఎన్ని అబద్ధాలు చెప్తారు ఇప్పుడు దగ్గర మీకు ఒక విషయం చెప్తాను జూలల్లో ఉండాల్సిన వాళ్ళు సమాజంలో ఉన్నారు ఇప్పుడు జూ జూ జంతు ప్రదర్శనశాలలో ఉండాల్సినటువంటి వారు సమాజంలో ఉండి తిరుగుతున్నారు అడవుల్లో ఉండాల్సినటువంటి వారు జనావాసం లేకొచ్చి తిరుగుతున్నారు జాగ్రత్త మీరు ఎవరిని ఎన్నుకుంటారో జాగ్రత్త మీ పిల్లలకు ఎవరిని చూస్తారో జాగ్రత్త వెరీ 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 ఇంపార్టెంట్ దేవుని యొక్క వాక్య ప్రకారము మనము మన పిల్లలకు కానీ లేకపోతే వివాహం కాని వారి గురించి మాట్లాడితే మీరు మీ భాగస్వామిని ఎన్నుకోవాలంటే ఏమేమి చూడాలి సో అది మీకు క్లుప్తంగా చెప్పాలనుకుంటున్నా వాక్యాన్ని సార్ దశలో నికలకు మొదటి పత్రిక ఐదవ వాజ్యము ఇరవై ఒకటవ అధ్యయంలో ఏమో రాబడింది సమస్త సమస్తమును పరీక్షించి ఉంది సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టడం ఏం చేయాలంట ఏం చేయాలి ఊరికే ఫ్రీలారా గాలి అట్లా వీస్తే అట్లా వెళ్ళకూడదు పెళ్ళిళ్ళ విషయంలో అది చాలా మామూలు విషయం కదా అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం డెబ్బై సంవత్సరాలు అది ఎంత సమేత ఉంది కదా అంటే ఎన్ని పంట ఎన్నేళ్ళ పంట కదా సంఘాలు నమ్మడం వల్ల అన్నిళ్ళు నమ్ముతున్నారు నూరేళ్ళు బతకాలని హలో లోయ ఇరవై ఏళ్ళప్పుడు పెళ్ళి చేసుకుంటే నూరేళ్ళు సంసార జీవితం ఉండాలి టోటల్గా నూట ఇరవై అదే అూరేళ్ళు మనం జీవించబోతు ఒక వ్యక్తితో నూరేళ్లు మనం జీవించబోతున్నప్పుడు ఆ వ్యక్తి ఎవరై ఉండాలన్నటువంటి ఎంచుకొనవలసినటువంటి విధానంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి కొంతమంది అనుకోవచ్చు వాక్యంలో మధ్య మధ్యలో లేకపోతే వాక్యం అయిపోయిన తర్వాత ఇప్పుడు నాకు పెళ్ళి కాకుంటే బాగుండు అనుకోవచ్చు మిమ్మల్ని ఏం చేయలేము ఇప్పుడు మేము ఓన్లీ మలచగలం అంతే మళ్ళీ వీ కెన్ జస్ట్ మౌన్ యూ యూ హ్యావ్ టు సఫర్ నో ఆప్షన్ అయితే పెళ్ళి కాని వాళ్ళు ప్రస్తుతానికి ధన్యులు హలోయా మేము ఉన్నాం మీకు ప్రొటెక్షన్గా ఉన్నాం హలో ట్వంటీ త్రీ ఇయర్స్ ఇండస్ట్రీ ఎంత ఇంతమందిని చూశాను ఇన్ని సంసారాలు చూశాను ఇంతమందికి కౌన్సిలింగ్ ఇచ్చారు అన్ని రకాలు చూశాను అన్నీ ఎవ్రీథింగ్ కాబట్టి వాక్యం ఏంటంటే సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టడం వివాహ విషయంలో మేజర్ అయినటువంటి మీరును మీ తల్లిదండ్రులను ప్రతి ఒక్కరు కూడా వివాహ విషయంలో ఏం చేయాల సమస్తమును ప్రతి ప్రపోజల్ని ఏం చేయాలండి పరీక్షించాలా అవును పాస్టర్ని పరీక్షిస్తాం ఫస్ట్ క్యాస్ట్ అవునా కాదా రెండు క్యాష్ అవునా కదా కలరు ఈడు జోడి కుదురుతుందా లేదా తర్వాత గుణం కూడా పర్వాలేదంట చెప్పారు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు బాగానే అంట ఇవి చూస్తున్నాం కానీ సరే అవి కాదు ఏవి ముఖ్యం ఏమి చూడాలి ఏవి చూడాలి ఏవి చూడకూడదు పెళ్లి విషయంలో అసలు రాజు పడద్దు రాజీ పడద్దు రాజీ పడద్దు రాజీ పడద్దు రాజీ పడద్దు సో మొదటగా అమ్మాయిల కోసం చెప్తా ఏం చెప్తానంటే ఈ రకాల వ్యక్తులను అస్సలు పెళ్లి చేసుకోవద్దు అని చెప్తా ఈ రకాల వ్యక్తులను అంటే ఫస్టే ఇంకా ఈ రకమని తెలిస్తే వెంటనే క్యాన్సల్ అది క్యాస్ట్ ఓకే అయినా క్యాష్ ఓకే అయినా కలర్ ఓకేనైనా వెయ్యి మంది మంచోడని చెప్పిన నేను చెప్పే లిస్ట్ ఎంత వాక్యంలో ఉన్న లిస్టే నేను చెప్పేది మనకు వాక్యంలో లేనివేమొద్దు ఈ లిస్ట్లో ఎవరైనా ఉన్నారంటే ఫస్ట్నే క్యాన్సల్ చెక్ లిస్ట్ అనమాట అయితే ఎవరిని పెళ్ళి చేసుకోవాలో చెప్పడం కాదు ఎవరిని చేసుకోకూడదు చెప్తున్నా ఫస్ట్ దానికి ఆపోజిట్ చేసుకోండి అంతే కదా అందుకే చెప్తున్నా ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు ఒకవేళ మీరు దీనిలో ఉన్నట్లయితే మేమేం చేయలేము వీ కెన్ హెల్ప్ యూ వీ కెన్ ప్రే ఫర్ యు కొంచెం మేము కొంచెం ప్రూనింగ్ చేయగలము ట్యూన్ చేయగలము సహాయం చేయగలము కానీ కొన్ని బాధలు కొన్ని తిప్పలు మాత్రం తప్పవు మీకు కానీ దేవుడు నమ్మదగిన వాడు సహించగలిగిన దానికంటే ఎక్కువగా సహ మీకు శోధించనీయడు దేవుడు మార్చడం ఒక శక్తి కలిగినటువంటి వాడు ఎలా మార్చగలో కూడా రేపు చెప్తాను మీకు హలో లోయా హలో లోయా ఎవరిని పెళ్ళి చేసుకోకూడదు మీరు లిస్ట్ రాసి పెట్టుకోండి ఇది ఎట్లా రికార్డ్ అయి ఉంటుంది మీరు మళ్ళీ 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 వినండి తల్లిదండ్రులకు చెప్తున్నాను ఇది ఉందంటే వెంటనే క్యాన్సల్ అంతే ఈ ప్రభు ఏదైనా ప్రభులు వచ్చింది అనుకోండి ఇది ఉందనుకోండి క్యాన్సల్ మొట్టమొదటిగా మీకు అందరికీ తెలిసిన విషయాలే అవిశ్వాసిని చేసుకోకూడదు అవిశ్వాసి అయినటువంటి క్రైస్తవుని చేసుకోకూడదు అవిశ్వాసాన్ని చేసుకోకూడదు అవిశ్వాసనటువంటి అయినటువంటి క్రైస్తం ఒకసారి ఒక వ్యక్తి వచ్చి ఒక ప్రపోజల్ తీసుకుని వచ్చి వేరే వాళ్ళకి చెప్పాడంట ఏమంటే ఇట్లా మంచి పిల్లోడు అబ్బాయి మంచి పిల్లోడు అని చెప్తే విశ్వాస కాదంటే విశ్వాస కంటే మంచోడు అన్నాడంట బిలీవర్ కంటే అన్నాడు అది ఏం మంచితనమో నాకు అర్థం కాదు బిలీవర్ కంటే మంచోడు బిలీవర్ అనే దానికి అర్థం పోయిందండి మీరు బిలీవర్ అన్నంత మాత్రమే మీరు నమ్మితే అంతే సంగతులు దాని మీద ఇప్పుడు ఆధారపడే ఆస్కారమే లేదు సో అన్బిలీవర్ అయితే ఫస్ట్ థింగ్ ఇన్ క్యాన్సల్ నేను పాస్టర్ గారు నేను క్రైస్తు కుటుంబంలో లేదు నా సంగతి ఎట్లా నా సంగతి ఎట్లా వీటిలో నేను ఒకటి చెప్తాను బాగా వినండి ప్రియులారావు ప్రతి దానికి పరిష్కారం ఉంది ద గాడ్ హూ మై సర్వ్ హీ హ్యాస్ అ సొల్యూషన్ ఫర్ ఎవరీ ప్రాబ్లం నేను సేవించే దేవుని దగ్గర ప్రతి వ్యక్తికి కావలసినటువంటి పరిష్కారం ఉంది హలో యా ఇఫ్ యూ ఓన్లీ సీక్ హేమ్ ఆయన నువ్వు వెతికితే ఆయన మార్గాన్ని చూపిస్తాడు కొంచెం కష్టపడాలంతే కొంచెం కష్టపడితే చాలు అన్న మార్గాన్ని ఓపెన్ చేస్తాడు నీకు సహాయం చేస్తాడు నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు నీకు ఒక మంచి భర్తను చూసిపెట్టలేడా ఏమండి ఒక మంచి విశ్వాసాన్ని కోసం తయారు చేయలేడా తయారు చేయలేడా ఆయన అంత చేత కాదా ఆయనకు ఎప్పుడైనా దేవునికి చేత కాదంటే భలే రోషం అంటే ఆయనకి ఇస్రాయల్ అందుకే కదా చచ్చిపోయింది అన్నం పెట్టగలడా మనకు ఇంతమందికి భోజనం పెట్టగలడా మాంసం ఇయ్యగలడా అన్నారు ఇస్రా మోషే వీళ్ళు నా సాన్ని పరీక్షిస్తున్నారు తినమను ఎంత తింటారో అన్నాడు ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి మీరు వేరే అన్ని కుటుంబం నుంచి వచ్చారా ఇంట్లో చాలా ఒత్తిలు ఉన్నాయా అస్సలు భయపడతా గాడ్ హ్యాస్ అ వే కొంచెం పోరాటం ఉంటుంది కొంచెం పోరాటం ఉంటుంది కొంచెం తట్టుకో బలపరిచేదానికి అలాంటి వాళ్ళు ఉన్నారు హెలా కొంచెం తట్టుకోండి కొంచెం ఓడ్చుకోండి గాడ్ విల్ హెల్ప్ యూ హలో లోయ సో అన్బిలు ఎవరైతే రెండో కొరంతి ఆరు పద్నాలుగు ప్రకారం విశ్వాసకి అవిశ్వాసంతో జోడిగా ఉండవద్దు జోడిగా ఉండవద్దంటే పెళ్ళి చేసుకోవద్దు నేను మార్చుకుంటాను నువ్వు మార్చుకోలేవు నీ వల్ల కాదు వల్ల కాదు కాదు వద్దు రిస్క్ వద్దు ఇంకా కామా లేదా అంతే పీరియడ్ అన్బిలీవర్ నో అన్బిలీవర్ నో కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి అవి చెప్ప నేను ఏమండి అవి చాలా రేరు లక్షంలో లక్ష మందిలో ఒకరికి అట్లా రేర్ దాని గురించి అసలు మనం మాట్లాడాల్సిన అవసరం ఉండదు అది దేవునికి వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగతంగా దేవుడు వారితో మాట్లాడుకుంటాడు మనమందరం జర్నలిస్ట్గా వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు సో మొదటగా అన్బిలి అయితే మనము చేసుకోకూడదు హలో లోయ పాస్ట్ గారు అన్బిలి నేను చేసుకున్నానండి వదిలిపెట్టద్దు అలడి చేసుకుంటే వదిలిపెట్టద్దు లోయ ఏం అల్లలు చెప్పడం లేదు మీ అందరి కూడా విశ్వాసం అయినటువంటి మంచి భర్తలు ఉన్నట్లున్నారు దేవు నామమునికి మహిమ కలుగునుగాక మీన్ సామెత బృందము ఇరవై రెండవ అధ్యాయం సామెత గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏముంది కోప చిత్తునితో సహవాసము చేయకము క్రోధము కలిగిన వారితో పరిచయము కలిగి ఉండకము నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఊరి తెచ్చుకుందు వేయము ఏమంటున్నాడు ఇక్కడ డితో స్నేహము చేయవద్దు సహవాసమే చేయొద్దు అంటే పెళ్ళి చేసుకున్నట్లు చెప్తాడు దేవుడు ఏమండి మీరు పరీక్షించాల్సింది క్యాస్ట్ కాదు ఆడు కోపిష్టోడా కాదా కోపిష్టోడు అయితే ఖచ్చితంగా బయటపడుతుంది కొంచెం భూతత్వం పెట్టి వెతకండి ఖచ్చితంగా బయటపడుతుంది కోపం ఎవరికి రాదు కోపం వస్తుంది అందరికి వస్తుంది అందరికి వస్తుంది కొంతమందికి మెల్లగా వస్తుంది కొంతమంది త్వరగా వస్తుంది కొంతమందికి ముక్కు మీద ఉంటుంది అయితే కోపం రావడం వేరు కోపిస్తోడు వేరు యొక్క వాడు దండన్ని తప్పించుకోవడం ఉంది అంటే ముద్రపడే వాడు కోపిస్తోడు స్వామి అంటారు అన్నమాట అటువంటి వాడు అంటే వెంటనే ఇంటూ వద్దు మళ్ళీ ఆ కోపిస్టుడిని ఎవరు పెళ్లి చేసుకుంటారు అంటే కోపిస్తోడు పెళ్ళి చేసుకుంటారులే మీకేమున్నావా మీకేం బాధ సన్యాసులు సన్యాసులు రాసుకొని బూడిద కాల్చుకుంటారు మీకు నువ్వు చేసుకోవద్దు నువ్వు చేసుకోవద్దు వాళ్ళ గురించి ఏమవుతావు తర్వాత నువ్వు బయట ఉండి పార్మల్స్ కోసం ప్రార్థన చేయకోవద్దవాడి కోష్టోని మాత్రం మీరు చేసుకోవద్దు హలో లూహ మీరు ప్రార్థన చేసేటప్పుడు ప్రభు అవిశ్వాసం వద్దయ్యా నాకు కోపిష్ఠుడు నాకు వద్దయ్యా ఆడు కోపిష్ఠోడా కాదో కనుక్కోవాలి హెలా లూహ పరీక్షించాలి తెలుసుకోవాలి ఎంక్వైరీ చేయాలి మనోడు కోపిష్టోడా లేకపోతే బైబిల్ నిన్నది కోప చిత్రులతో సహవాసమే చేస్తే ఏమవుతుందంట ఉషాఫి అని ఎక్కుతారంట అదే కదా ఇది ఉరి కోపిష్టోడు కోప పడుడి కానీ మీ కోపం వస్తుంది నా వస్తుంది అది వేరు కోపం ఎంత తొందరగా వస్తుందో అంత తొందరగా పోవాలి హెలా లోయ చెప్పండి నేను అతి త్వరగా అతి సులభంగా క్షమిస్తాను హలో లూయా నేను ఎవరినైనా అతి సులభంగా అతి త్వరగా క్షమించేస్తాను హలో లోయ హలో లోయ కోపిస్తోడని తెలిస్తే ఒప్పుకోవద్దు మీ నాయన ఒత్తిడి తెచ్చినా మీ అమ్మ ఒత్తిడి తెచ్చినా ఎవరు ఒత్తిడి తెచ్చినా కూడా సంసారం చేసేది నువ్వు కాదు నేను అని చెప్పు హలో లవ హలో లవుయా ఒప్పుకోవద్దు మీ అమ్మ నాన్నలు కొన్ని సంవత్సరాల చనిపో వెళ్ళిపోతారు నువ్వు ఎల్లకాలం వేయగాల్సిందే నీవే కోపిస్ ఉంటే ఎట్లా చేస్తావు సంసారం దేవుడు అవద్దు అంటున్నాడు దేవుడు అవద్దు అంటాడు సహవాసమే చేయొద్దంటే సంసారం చేయమని ఎట్లా చెప్తాడండి నువ్వు చేయలేవు ఒకవేళ నువ్వు కూడా కోపిస్తాను అయితే చూసుకుందాం రారా అని కావాలంటే దిగండి దేవుడు అయితే చెప్తున్నాడు అవిశ్వాస నో కోపిస్తాడా నో